హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే లబ్బ పండు మిర్చి పచ్చడిని ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదా ఎంత టేస్టీగా ఉందో. ఈ వీడియోలో నేను 2 కేజీల లబ్బ పండు మిర్చీలతో ఎలా పచ్చడి పెట్టుకోవాలో చూపిస్తానండి. మీరు ఈ మిర్చీలని చూసారు కదండి, సన్న మిర్చి కంటే ఇలా లావుగా ఉండే మిర్చితో పెట్టుకుంటే చాలా మంచిదండి హెల్త్కి, కానీ చాలా చలువ మనకి ఎండాకాలంలో ఈ పచ్చడంతోనే తింటే. చాలామంది సన్న మిరపకాయలతో పెట్టుకుంటారండి పచ్చడిని, కానీ ఇలా దొడ్డు మిర్చీలు అవైలబుల్ ఉంటాయి, కంపల్సరీ వీటితో ఒక్కసారైనా ట్రై చేయండి. మనం ఈ మిర్చిని కడగనవసరం లేదండి, ఇలా నీట్గా ఒక క్లాత్ పెట్టేసి మంచిగా తుడుచుకోవాలండి, తొడిమలు తీసేసి. ఈ మిర్చీలని కడిగితే మనకి వాటర్ అనేది మిర్చి లోపలికి వెళ్ళి ఖరాబ్ అవుతుంది. అందుకోసం మనం మిర్చీలని కడగకుండా ఒక క్లాత్తోనే నీట్గా తుడుచుకోవాలండి. ఇక్కడ చూసారు కదండి, ఈ మిర్చీలని ఓన్లీ క్లాత్ పెట్టేసి తుడిచేసి ఇలా తొడిమలు తీసుకుంటున్నాము. ఇలాగా అన్ని 2 కేజీలని ఇలాగే తొడిమలు తీసేసి తుడిచి పెట్టుకుంటామండి. ఇలాగా అన్ని మిర్చీలని తుడుచుకున్నాక మనం వీటిని కట్ చేసుకోవాలండి. ఒక నైఫ్తో ఇలాగా ముక్కలు చేసుకోవాలి. అన్ని మిర్చీలని ఇలా తొడిమలు తీసేసి తుడుచుకున్నాక ఇలాగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా కట్ చేసి మనం మిక్సీ అనేది పట్టుకుంటామండి. ఇక్కడ చూసారు కదండి, 2 కేజెస్ మిర్చీలని ఇలా ముక్కలుగా తుడిచి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలని చూద్దామండి. ఇక్కడ నేను 2 కేజీల లబ్బ పండు మిర్చి పచ్చడి కోసం పావు కేజీ చింతపండుని తీసుకున్నానండి. ఇక్కడ పావు కేజీ ఉప్పు, పావు కేజీ పొట్టు వలిచిన వెల్లుల్లిని కూడా తీసుకున్నామండి. ఈ వెల్లుల్లిని కొద్దిగానే మనం పోపుకి వాడుకుంటాము దీంట్లోంచే. మనం ముందుగా కట్ చేసిన మిర్చిని ఇప్పుడు మిక్సీ అనేది పట్టుకుందామండి. ఇక్కడ చూసారు కదా, కట్ చేసిన మిర్చిని ఇలా మిక్సీ జార్లోకి తీసుకుంటూ కొద్దిగా చింతపండుని, కొద్దిగా వెల్లుల్లిని, కొద్దిగా ఉప్పుని వేసుకుంటూ మనం మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, మిర్చి, చింతపండు, వెల్లుల్లి, ఉప్పు, ఇలా ఈ 2 కేజీలు మిర్చి మిక్సీ అనేది మనం పట్టుకోవాలండి అయిపోయేంత వరకు.
చూసారు కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే మనకి ఇలాగా అవుతుంది. ఇలా మెత్తగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఇలాగే మళ్ళీ మిర్చిని, చింతపండుని, వెల్లుల్లిని, ఉప్పుని తీసుకుంటూ సేమ్ ప్రాసెస్ అనేది ఇక్కడ రిపీట్ చేసేసి ఈ 2 కేజీల మిర్చి మొత్తం అంతా మిక్సీ అనేది పట్టుకుంటున్నామండి. ఇక్కడ ఈ పచ్చడి అనేది తినడానికి చాలా చాలా రుచిగా ఉంటుందండి మనకి. చూసారు కదా, మళ్ళీ ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ అనేది పట్టుకొని అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా 2 కేజీల మిర్చిని అంతా ఇలా మిక్సీ పట్టుకున్నాక ఉప్పు అనేది రుచి చూసుకొని అంతా ఒక డబ్బాలో పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ పోపు అనేది పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఎప్పుడు తిన్నా. మనం అంతా పచ్చడి ఇలా మిక్సీ పట్టుకున్నాక ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి పచ్చడి అంతా కలిసేలాగా. ఇప్పుడు మనం ఉప్పు రుచి చూసుకొని ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ వరకు హింగని కూడా ఇక్కడ వేసుకుంటున్నాము. ఇలా పచ్చడి అంతా మిక్సీ పట్టుకున్నాక 1 టీ స్పూన్ హింగుని, అలాగే కొద్దిగా ఉప్పు తక్కువ అనిపిస్తే ఇంకా 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే ముందు ఒక పావు కేజీ ఉప్పు, అలాగే ఇంకా ఎక్స్ట్రా 2 టేబుల్ స్పూన్ వరకు పట్టిందండి 2 కేజెస్ లబ్బ పండు మిర్చి పచ్చడికి. మనం ఇలాగా సింపుల్ అండ్ ఈజీగా ఈ పండు మిర్చి పచ్చడిని అనేది పెట్టుకోవచ్చండి. కంపల్సరీ ఇలాగా ట్రై చేయండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఒక డబ్బాలో పెట్టేసి మనం సైడ్కి పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కొద్దిగంత పచ్చడిని పోపు అనేది పెట్టుకుందాం. దానికోసం ముందుగా ఇక్కడ గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది తీసుకుంటున్నాము. ఈ పచ్చడి పెట్టుకోవడం చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ అండి అన్ని పచ్చడిలో కంటే. ఇలా ఆయిల్ వేడయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఒక 4 ఎండుమిర్చీలని వేసుకోవాలండి. ఇలా కట్ చేసి 4 ఎండుమిర్చిని వేసుకొని దీన్ని కొద్దిగా వేయించుకోవాలి, కొద్దిగా ఫ్రై అవ్వాలి.
ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక 4 కరివేపాకు రెమ్మల్ని తడి లేకుండా ఇలా నీట్గా తుడిచేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులని కూడా వేసుకోవాలండి ఈ ఆయిల్లో. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి పెట్టుకొని దీన్ని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, వెల్లుల్లి కూడా ఇలాగా వేగిపోవాలి. అంతే అండి. దీన్ని ఇలా సైడ్కి పెట్టేసుకొని ఈ ఆయిల్ అంతా ఇలాగా చల్లగా అయిన తర్వాత మనం మిక్స్ చేసి రుబ్బి పెట్టుకున్న పచ్చడిని ఈ ఆయిల్లో వేసి కలుపుకోవాలండి. ఈ ఆయిల్కి సరిపడే అంత పచ్చడిని వేసి ప్రాపర్గా మిక్స్ చేసుకుంటున్నాను. అంతే అండి. ఇలాగా మీకు పచ్చడి ఎప్పుడు తినాలనుకున్నా ఇలా ఫ్రెష్గా కనుక మీరు పోపు పెట్టుకుంటే పచ్చడి అనేది ఇంకా చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి. కంపల్సరీ ఇలా ఒక్కసారైనా ట్రై చేయండి. ఈ లబ్బ పండుమిర్చి పచ్చడి అనేది మనకి చల్లన్నంలోకి తింటే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇలా దొడ్డుగా ఉండే పండుమిర్చి పచ్చడిని ఇలాగా సింపుల్గా పెట్టుకోండి ఈ వీడియోలో చూపించినట్టుగా. అంతే అండి, మనకి ఇంకా లబ్బ పండుమిర్చి పచ్చడి అనేది రెడీ. కంపల్సరీ ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like my video, share my video and subscribe to my channel. Thank you for watching my video. Take care. Bye bye.